దగ్గర నుంచి తీసిన.
ప్రజాప్రాయానికి మించినటువంటి నిర్ణయం ఏది కూడా ఉండదు. ఈ రోజున ప్రజాప్రాయం మేరకే దాదాపు వాళ్ళు 20 మంది కౌన్సిలర్లు కలిసి వచ్చినటువంటి పరిస్థితిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.
భలే పెడతాను నువ్వు అట్లా.
ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కావచ్చు, ఇక్కడ మున్సిపాలిటీల అభివృద్ధి మళ్ళీ ముందుకు పోతుంది, ముందుకు పరిగెత్తించాలనే ఆలోచనతో కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సహేతుకమైందిగా వచ్చే 10 నెలల కాలంలో మేము నిరూపిస్తాము, రుజువు చేసి చూపిస్తాము. ఆ నమ్మకంతోనే వాళ్ళకి ఈ సందర్భంగా ముందుకు వచ్చినందుకు గాను అభినందనలు తెలుపుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక కార్యక్రమం పూర్తయింది, రెండో అంకణం మొదలవుతుంది. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక కావచ్చు, మున్సిపల్ వైస్ చైర్మన్ల ఎన్నిక కావచ్చు. అది కూడా ఏదైతే ఈ రోజున ఒక టీమ్ స్పిరిట్తో TV9 వాళ్ళకి చెప్తున్నాను, this is not one man show, ఇది మా టీమ్ ఎఫర్ట్. ఇది అందరూ కలిసికట్టుగా పనిచేసినారు, చిన్న స్థాయి వ్యక్తి నుంచి నా వరకు కూడా. ఇదే టీమ్ స్పిరిట్తో పనిచేస్తాం. సరైనటువంటి అభ్యర్థుల్ని చైర్పర్సన్గా, వైస్ చైర్మన్లుగా ఎన్నుకుంటాం. కదిరి మున్సిపాలిటీని, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీని అన్ని రకాలుగా ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దే క్రమంలో మా అందరూ కూడా భాగస్వామ్యం కావచ్చు, మా అందరి ఆలోచనలు కావచ్చు, మా అందరి సంకల్పం కావచ్చు, మా చిత్తశుద్ధి కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు, అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, పదే పదే కుహానా నీతులు చెప్తా ఉన్నారు, అమ్ముడు పోయినారో లేదో డబ్బులు అని చెప్పేసి. అవన్నీ మీకున్నటువంటి అలవాటు, మీకున్నటువంటి రుగ్మతలు, మాకున్నటువంటి కాదు. అది మేము నిజాయితీగా పనిచేయడంలో నమ్ముతాం, ప్రజల కోసం పనిచేయడంలో నమ్ముతాం. ప్రజల కోసం పనిచేసే విధానంలో నచ్చినటువంటి కౌన్సిలర్లు వాళ్ళ ఆలోచన మేరకు వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు కూడా చెప్తున్నాం, మేము వాళ్ళని ఎప్పుడు కూడా కంపెల్ చేయలేదు, పార్టీలోకి రండి కండువా వేసుకోండి అని కూడా. వాళ్ళు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చిన రోజున అందరినీ కూడా పార్టీలో కూడా చేర్చుకుంటాం. వాళ్ళని పార్టీలో ఏ స్థానం కల్పించాలనో, ఏ గౌరవం వాళ్ళకు పొందాలనో ఆ గౌరవం కూడా మనస్ఫూర్తిగా ఇస్తాం, అభివృద్ధిలో భాగస్వామ్యులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయ మిత్రులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అదే రకంగా కౌన్సిలర్, మున్సిపాలిటీ సిబ్బందికి కావచ్చు, కౌన్సిలర్స్కి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్కి కావచ్చు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను.